ఈ వాక్యం బట్టి మనం నడుచుకోవాలని, ఈ వాక్యాన్ని చేతబట్టుకుని, ధర్మశాస్త్రాన్ని చేతబట్టుకుని, ఈ ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఇక్కడ రాజుకి ఒకసారి ఛాన్స్ ఇస్తున్నాడు ఆసా రాజుకి, నీవు ఇతనికి అనారోగ్యం కలిగింది, ఒకవేళ దగ్గరకు వస్తాడేమో అని చూశాడు, దేవుడు రాలేదు, వైద్యుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇతను ఏం జరిగిందమ్మా? మరణమైపోయాడు. ఒకవేళ పాపములో నువ్వు మరణించినట్లయితే శూన్యం, మన జీవితం వ్యర్థం. ఒకవేళ పాపం మన జీవితంలో మనకు ఉన్నట్లయితే వ్యర్థం. ఒకవేళ అదే జీవితంలో మనకు ఉన్నట్లయితే, ఒకవేళ అదే జీవితంలో ఒకవేళ నులివెచ్చని జీవితంలో మనం బతుకున్నట్లయితే, విశ్వాస జీవితంలో మనం ఆరంభించిన ఆరంభం కలవరకు లేనట్లయితే, ఆశాలాగా ఒకవేళ మనం చతికిల పడిపోతున్నట్లయితే, ఆశాలాగా మనం వెనక్కి తిరిగిపోతున్నట్లయితే మనం చాలా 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 నష్టం ఎదుర్కొంటాం. దేవుడు నిత్య రాజ్యంలో నుంచి నీ కోసం చూస్తున్నాడు. నిత్య రాజ్యానికి ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన పరలోక రాజ్యం నుంచి కెరూబులు, సెరాపులు, పరిశుద్ధులు, దేవదూతలు మధ్యన నిత్యము పొగడపరిచిన రాజ్యాన్ని విడిచిపెట్టి పాప లోకమని నీ కోసం ఈ భూమి మీద పుట్టిన దేవుడు నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి మన పాప విముక్తి కోసం వచ్చాడు. అటువంటి దేవుడు మన కోసం వచ్చిన దేవుడిని ఒకవేళ విడిచిపెడుతున్నావేమో, నిర్వచన జీవితంలో బ్రతుకుతూ ఒకవేళ దేవుడిని విడిచిపెట్టేస్తున్నావేమో, ఆశగా మొదటిసారి నువ్వు మారుమనసు పొందుకున్న తర్వాత దేవుళ్ళు వచ్చిన తర్వాత దేవుని మధ్యలో మళ్ళీ విడిచిపెట్టేసి నువ్వు ఇతర కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నావేమో. దేవుడు నిన్ను దైవజనుల ద్వారా హెచ్చరిస్తాడు. దైవజనుల ద్వారా నీకు మార్గ నిర్దేశం చేస్తాడు. ఆ మార్గాన్ని నడుచుకున్నట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. ఒకవేళ ఆ మార్గాన్ని విడిచిపెట్టినట్లయితే నీవు నీ జీవితం శాపానికి గురవుతుంది. మన జీవితం శాపగ్రస్తం అవుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ తండ్రి ఈ 2024 సంవత్సరంలో నేను ఈ తీర్మానం తీసుకుంటున్నాను. ఈ 2024 సంవత్సరంలో ఇటువంటి తీర్మానం నేను తీసుకుంటున్నాను. ప్రభువా, ఈ తీర్మానమును నాకు దయచేయి. ఒకవేళ ఇంతకాలం నా జీవితం వ్యర్థంగా ఉన్నది, ఇంతకాలం నా జీవితం వ్యర్థంగా ఆచరించాను, ఇంతకాలం నా జీవితం వ్యర్థ జీవితంలో ఉన్నది, ఇంతకాలం నా జీవితం ప్రభువా ఆశాలాగా బతికాను నా జీవితం ప్రభువా, నా జీవితం అలా వ్యర్థంగా ఉండకూడదు. నా జీవితం ఈ 2024 సంవత్సరం మొదలుకొని తీర్మానం చేస్తున్నాను, నీ ఎడల భయభక్తులుగా బతుకుతాను తండ్రి, నీ ఎడల విశ్వాసంతో బతుకుతాను ప్రభువా అని వాగ్దానం చేసుకో, తీర్మానం తీసుకో. దైవజనులు అనేక మార్లు నీకు దేవుడు అనేక దైవజనుల ద్వారా హెచ్చరిస్తున్నాడు, అనేక మార్లు సంఘ పెద్దల ద్వారా హెచ్చరిస్తున్నాడు. సంఘ పెద్దల ద్వారా అటువంటి పెద్దలు ఈ సంఘంలో ఆశీర్వాదకరం. ఆ పెద్దల మాటలు విను, ఆ మాటలు విని వాటిని అభ్యసించు. అభ్యసించి అట్లయితే భయభక్తులు నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నిత్య రాజ్యములకు వారసులగునట్లు మనల్ని చేస్తాడు. ఒకసారి ఆఖరిగా ఒకసారి ప్రకటన 3:19 ఒకసారి చూడండి, ఒకసారి చదివి వినిపించండి. 3:19, ప్రకటన 3వ అధ్యాయము.
నేను ప్రేమించు వారిని గద్దించి
నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుతున్నాను కనుక నీవు జాగ్రత్తగా అమ్మ, జాగ్రత్తగా చూడాలి సార్.
శిక్షించుచున్నాను. కనుక నీవు ఆసక్తి కలిగి
నీవు ఆసక్తి కలిగి మారుమనసు పొందుము.
మారుమనసు పొందుము. ఇదిగో, నేను తలుపునొద్ద
ఇదిగో నేను తలుపుతో నిల్చుని తట్టుచున్నాను.
తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడు భోజనము
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనం చేయడు. చాలు. యోహాను గారు పత్మాసు ద్వీపం నుండి లవొదికయ సంఘానికి రాస్తున్న మాటలు, అంటే మన కాలానికి చెబుతున్న మాటలు ఇది. ఎవరైనా ఇంతవరకు మీరు విన్న వాక్యములు మీకు ఆసక్తి కలిగితే వాళ్ళు మారు మనసు పొందండి. మారు మనసు పొంది నా స్వరము విని మీ హృదయం అనే తలుపుని తెరిచిన ఎడల నేనును మీరును నాతో కూడా భోజనం చేయుదురు. నా వాక్యం ఇంతవరకు మీరు ఈ నా మాటలు విన్న మీరు దేవుని యొక్క మీ హృదయం అనే తలుపుని తెరిచిన ఎడల, ఇంతవరకు అజ్ఞానంలో కూరుకుపోయామేమో మనందరము కూడా. ఒకవేళ దేవుని సన్నిధికి రాకోకుండా ఉన్నామేమో, ఇది మొదలుకొని మారు మనసు పొంది, ఆసక్తి కలిగి మారు మనసు పొంది ఆయన హృదయం అనే తలుపును తీసి ఆయన అభ్యసించిన ఎడల దేవుడు మనకి మన కుటుంబానికి తోడుగా ఉంటాడు. మనందరము ఈ విశ్వాస జీవితంలో మనము ఎలాగైతే ముందుకు వెళ్తున్నామో, ఎలాగైతే ముందుకు నడుస్తున్నామో, ఎలాగైతే దేవుని ఎడల భయభక్తులుగా నడుస్తున్నామో, ఆశాలాగా మధ్యలో విడిచిపెట్టకుండా, దేవుని ఎడల మధ్యలో విడిచిపెట్టకుండా పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో దేవుని వెతకాలి, దేవుని ఆశ్రయించాలి. మనం ఎలాగైతే మన విశ్వాస జీవితం ప్రారంభించామో అట్టి రీతిగానే ముగింపు కూడా ఉండాలి. మన గోల్ ఏంటంటే యేసు క్రీస్తు. ఏంటో మన గోల్ ఎవరు? యేసు క్రీస్తు. నిత్య రాజ్యంలోకి చేరాలి. అప్పుడే మనం వారసులం అవుతాం. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.